హౌస్ లో సంజన ఎగ్స్ అన్ని తినేయడంతో నాగార్జున గారు వీకెండ్ ఎపిసోడ్ లో సంజన గారిని నిల్చోమన్నారు. ఏమ్మా, నీ ఎగ్స్ నువ్వు తిన్నావు ఓకే, హౌస్ లో ఉన్న అందరి ఎగ్స్ ఒకేసారి ఎలా తినేసేవమ్మా? వాళ్ళందరూ కూడా అన్నం దగ్గర ప్లేట్స్ లో అన్నం పెట్టుకుని కూర్చుని ఎగ్స్ కోసం చూస్తున్నారు. నువ్వేమో అన్ని వెళ్ళి తినేసి నేను తినలేదని చెప్పావు. ఎవరన్నా హౌస్ లో ఏమన్నా ఫుడ్ కానీ ఏవైనా సరే దొంగతనం చేస్తే ఇంట్లో దొంగలున్నారు జాగ్రత్త అని బోర్డు కూడా వేస్తామని చెప్పాం. అయినా సరే నువ్వు కెమెరా ముందుకు వెళ్ళి నాకు చిన్న బోర్డు చేయండి, పెద్ద బోర్డు అయితే నా ఎనర్జీ పోతుందంటూ చెప్పుకొచ్చావు. హౌస్ లో ఉన్న మొత్తం 7 ఎగ్స్ ని ఎలా తినేసావు ఒకేసారి? మరి వాళ్ళ ఎగ్స్ వాళ్ళు తినకుండా నువ్వు తినేస్తే నీకు పనిష్మెంట్ ఉండాలి కదా అంటూ సంజన గారిని అయితే ఈ వీక్ సంబంధించి జైల్లో పెట్టడం జరుగుతుంది నాగార్జున గారు. దీనికి హౌస్ మేట్స్ అందరూ కూడా జైల్లో పెడదాం సార్ అని చెప్తారు. అప్పుడైనా ఇంట్లో దొంగతనాలు తగ్గుతాయంటూ చెప్తారు. ఇక సంజన అయితే నాకు ఆకలేస్తుంది తినేసా అని చెబుతుంది. ఆకలేస్తే 1-2 తింటారు కానీ 7 గుడ్లు ఎలా తినేసావు అంటాడు నాగార్జున. మరి సంజన హౌస్ లో ఉన్న అందరి ఎగ్స్ తినేయడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ లో తెలిపి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.